నమస్కారం. Welcome to software series YouTube channel. ఇలా ఎందుకు వేసుకున్నాను అనుకుంటున్నారా? ఎందుకు వేసుకున్నానంటే అసలు ఈ జనరేషన్లో ఏది ఎటుపోతుందనేది అసలు అర్థం కావట్లేదు. ఒకటి ఏంటంటే తల్లిదండ్రులు స్ట్రిక్ట్గా ఉంటేనేమో లేచిపోయి పెళ్లి చేసుకుంటున్నారు. తల్లిదండ్రులు ఫ్రీగా ఇడిచిపెట్టి అట్లున్నారు, అట్లుంటే కానీ అయ్యో ఆ తల్లిదండ్రులకు బాధ్యత లేదు, పట్టించుకోవట్లేదు పిల్లల్ని అంటున్నారు. ఎటుపోయినా తల్లిదండ్రులనే అంటున్నారు. మళ్ళీ పిల్లల్ని కనడమే వేస్ట్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి వాళ్ళు చేసే పనులు బట్టి. మీరేమంటారు చెప్పండి అసలు? ఇప్పుడు జనరేషన్లో పిల్లలు దేనికి అడిక్ట్ అవుతున్నారో, దేన్ని కావాలనుకుంటున్నారో, దేన్ని వద్దంటున్నారో, తప్పు చేస్తున్నారో, కరెక్ట్ చేస్తున్నారో, రాంగ్ చేస్తున్నారో, రైట్ చేస్తున్నారో మీకేమన్నా అర్థమవుతుందా చెప్పండి? ఏంటంటే అసలు చదువుకునే వయసులో చదువుకోకుండా తర్వాత దొంగతనాలని, బ్యాంకుల్లో కొట్టేయడాలని, స్కాములని, ఏం పనులు పడితే అవి చిన్న చిన్న పిల్లలే చేస్తున్నారు. ఇంకొకటి ఆ ఐబొమ్మ రవిని అన్యాయంగా పట్టుకున్నారు కదండి. తను చేసిన పెద్ద నేరం ఏం కాదే, ఏదో తనకున్న స్కిల్స్తో తను ఏదో అలా చేసుకున్నాడు. దాన్ని పెద్ద క్రైమ్ కింద చిత్రీకరించారు. అట్లయితే విజయ్ మాల్యాని ఎందుకు పట్టుకోలేదు? పొలిటీషియన్స్ని ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? ట్యాక్స్ కట్టని వాళ్ళని ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళకైతే ₹1,00,000 వస్తే 30,000 ట్యాక్సే పోతుంది. 70,000 వాడు ఈఎంఐలు కట్టుకోవాలి, బ్యాంకులు పోషించుకోవాలి, ఇంటిని పోషించుకోవాలి, పేరెంట్స్ని పోషించుకోవాలి, పిల్లల్ని పోషించుకోవాలి, ఇన్ని పోషించుకోవాలి. అదే రాజకీయ నాయకులు కోట్ల కోట్లు దబ్బేస్తున్నారు, వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు. తర్వాత బ్యాంకుల్లో ఇంకోటి ఏంటంటే కరెక్ట్గా నెల నెలా జీతం వచ్చేవాడికి ఎన్ని బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్స్ చేస్తారు తెలుసా? కంపెనీ ఐడి కార్డ్ అడుగుతారు, కంపెనీ పే స్లిప్స్ అడుగుతారు, బ్యాంక్ స్టేట్మెంట్ అడుగుతారు, ఇవన్నీ అడుగుతారు. మళ్ళీ రాజకీయ నాయకులకు కానీ లేదా బిజినెస్ చేసే వాళ్ళకి కానీ ఎందుకు అడుగురు? ఎందుకు ఇస్తున్నారు? లక్షల కోట్ల అప్పులు ఎందుకు ఇస్తున్నారు చెప్పండి? అసలు ఏం జరుగుతుంది సొసైటీలో? మీకు ఏమన్నా అర్థమవుతుందా చెప్పండి? నాకు కూడా అర్థం అవ్వట్లేదు. అందుకే నెత్తిని గుడ్డేసుకొని తలనొప్పి రాకోకుండా బిగ్గ కట్టుకోవాలనుకుంటున్నా. ఇది పరిస్థితి అండి. ఇంకోటి ఏంటంటే అసలు ఈ సిటీ లైఫ్లో లిటరల్గా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియట్లేదండి. అది కూడా ఒక పాయింటే. ఇంక ఇక్కడ ఏంటంటే పిల్లలకి మనం కష్టపడే నేచర్ని అలవాటు చేయండి. మీరు ఆస్తులు అంతస్తులు సంపాదించకపోయినా పర్లేదు, బట్ సోమరితనం పడుకోకుండా, అప్పులు చేయకుండా, బెట్టింగ్ యాప్లని అవి ఇవి అని దాని వెంట పడనీయకుండా, మీరు ఎంత కష్టపడుతున్నారో ఆ కష్టం విలువ చూసే విధంగా పెంచండి పిల్లల్ని. పిల్లలు హ్యాపీగా ఉండాలి కానీ చెడిపోయే ఆస్కారం ఇవ్వకండి. మీ చేతుల్లోనే ఉంటుంది అని అంటారు కానీ మనం చెప్పేంతవరకే మన బాధ్యత. పిల్లలు కూడా ఈ వీడియో ఎవరైనా చూస్తుంటే టీనేజ్ వాళ్ళు కానీ ఇంకా జాబ్‌లెస్ పీపుల్ గాని ఎవరైనా చూస్తుంటే కొంచెం పేరెంట్స్‌ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అమ్మాయిలు మీకు బుర్రుందా అసలు? చదివి లేకుంటే మా అమ్మ వాళ్ళు చదివిలేదు అంటారు. చదువుకోమని కాలేజీలకు పంపిస్తే మీరేమో ఎవరినో చూసి వాళ్ళేసుకొని లైనేసుకొని పోతారు. వాళ్ళు ఏం పాపం చేశారు చెప్పండి? చదివించడం తప్ప, లేకుంటే మిమ్మల్ని నమ్మి కాలేజీకి పంపించడం తప్ప? మీకు చెప్తారా మీ పేరెంట్స్ ఇట్లా చేయమని? వాళ్ళకెందుకండి మీరు చేసిన తప్పులన్నీ మీ వల్ల మీ పేరెంట్స్ ఎందుకు అనుభవించాలి చెప్పండి? మీకు ఫీజులు కట్టేకి బాధపడాలి, మిమ్మల్ని అందరితో ఈక్వల్‌గా చూడడానికి బాధపడాలి, మీకు లగ్జరీనెస్ ఇవ్వడానికి కష్టపడాలి. ఇన్ని చేసి మళ్ళీ వాళ్ళు ఫైనల్‌గా ఏం పెంపకమండి బాబు మీది అని మీ వల్ల అది కూడా ఒక పెద్ద కిరీటం తెచ్చిపెడతారు. ఇవన్నీ ఎందుకండి అసలు? మీ వల్లనే కదా మీ పేరెంట్స్ ఇప్పుడు సొసైటీలో తలదించుకోలేకపోతున్నారు. ఆ అమృత ప్రణయ్ అంట. ఆమె ఇంకా ఏదో గొప్ప సాధించేసినట్లు చెప్పుకుంటుంది అసలు. ఆమె వల్లనే వాళ్ళ కుటుంబం అంతా పాయ, అందరి వల్లనే పాయ. లవ్ మ్యారేజ్‌లు చేస్తే ఒప్పించండి పేరెంట్స్‌ని. లేదా పేరెంట్స్ చేసేంత వరకు ఆగండి. మీకేమంత తొందర వచ్చింది చెప్పండి? మీకు పెళ్లి చేయరా మీ పేరెంట్స్? పెళ్లి చేస్తారు కదా! సరే వాళ్ళకి తెలుసు కదా ఎప్పుడు ఏం చేయాలని. అంతలోపే మీకు ఆ తొందర ఏంటి? మీ పేరెంట్స్ మిమ్మల్ని ప్రేమగా చూసుకోవట్లేదా? మీరు అడిగింది కొనివ్వట్లేదా? మరి ఇంకెందుకు బయట వాళ్ళని ఇష్టపడుతున్నారు? ఇష్టం వేరు, ప్రేమ వేరు, బాధ్యత వేరు, ఇవన్నీ వేరు. అవి తెలుసుకోండి, రియలైజ్ అవ్వండి అసలు. ఇప్పుడు ఫైనల్‌గా తల్లే కావాల్సి వచ్చిందిగా ఆమెకు. ఆమె పోయి తల్లి పంచన పడిందిగా. ఇవన్నీ ఆలోచించండి ఫస్ట్. మనకి స్వాతంత్రం కావాలంటే విచ్చలవిడితనం కాదండి కావాల్సింది. మనల్ని అర్థం చేసుకొని మన పేరెంట్స్ కోసం మన పేరెంట్స్ మన కోసం ఎంత కష్టపడుతున్నారని అది ఆలోచించండి. అది తెలియకోకుండా ఇప్పుడు మీరే ఇలా లేసిపోయి చేసుకుంటూ ఉంటే మీరు పెద్ద పిల్లల్ని ఏం కంటారు? వాళ్ళకేం విలువలు నేర్పిస్తారు చెప్పండి? మీరు కూడా లేసిపోండి అని పిల్లల్ని కనేస్తారా? రేపు పొద్దున అనే అంటారు. మీ కొడుకో కూతురో పుట్టిందంటే ఆ పోరా మీ అమ్మ మీ నాయన లేసిపోయి చేసుకున్నారు, ఇంక మీరేం చక్కగా ఉంటారు అంటారు. మీ పిల్లలు ఎంత పద్ధతిగా ఉన్నారో లేదో, మీ వల్ల వాళ్ళకి పుట్టితేనే మచ్చొస్తుంది కదా! ఇవన్నీ ఆలోచించారా అసలు మీరు? ఏ పేరెంట్స్ వీళ్ళ దగ్గర లేని లవ్ మీకు వాళ్ళ దగ్గర దొరికేస్తుందా? పేరెంట్స్ ఎంత కష్టపడి ఉంటారు మీరు చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి మీకు రెక్కలు వచ్చేంత వరకు వాళ్ళు మిమ్మల్ని ఇలా కప్పు పెట్టుకొని ఎంత బాధ్యతగా పెంచుంటారో అవన్నీ ఆలోచించారా అసలు? మీకేం కాబట్టదా అవన్నీ కూడా? కొంచెం ఆలోచించండి. లవ్ చేసే అంత మెచ్యూరిటీ వచ్చినప్పుడు పేరెంట్స్ గురించి ఆలోచించేంత మెచ్యూరిటీ లేదా మీకు? అట్లంటే మీరసలు మనుషులే కాదు నా దృష్టిలో. అమ్మా నాన్న గురించి ఆలోచించని వాళ్ళు నా దృష్టిలో మనుషులే కాదసలు. వాళ్ళు ఇంక ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. నా దృష్టిలో చచ్చిపోయినట్టే. అమ్మ నాన్న వాళ్ళని చూసుకోలేక అమ్మా నాన్నని బాధపెట్టే వాళ్ళు అసలు మనుషులే కాదు. వాళ్ళు చచ్చిపోయినట్టే నిజంగానే. ఎందుకు అట్లాంటివన్నీ చేస్తున్నారసలు? ఏం కావాలని ఏ సమాజానికి అసలు సమాజం ఎటువైపు ఎటు పోతుందో అర్థమవుతోందా మీకు? ముందు ఎట్లా ఉండేది? ఎంత పద్ధతిగా ఉండేది? అసలు చదువు చదువు అనేసి సంస్కారాన్ని మర్చిపోతున్నారేం? చదువు సంస్కారాన్ని ఇయ్యాల గాని సంస్కారహీనుల్ని చేయకూడదు. అది గుర్తుపెట్టుకోండి. మనం ఎంత చదివినా మన ఎక్కడి నుండి వచ్చాము? మన ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? మన అమ్మా నాన్న ఏంటి? మనం ఏం చేస్తున్నాము? మనం ఏం చేస్తే మన అమ్మ నాన్న పేరు నిలబడుతుంది? వాళ్ళ కోసం మనం ఏం చేయాలి అని ఆలోచించండి. అంతేగాని ఏదో వయసొచ్చింది కదా అనేసి లేనిపోని మైండ్‌లోకి తెచ్చుకునేసి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దండి. మీ వల్ల మీ పేరెంట్స్ బాధపడే విధంగా కూడా ఉండకండి. అండ్ ఇంకోటేంటంటే అసలు ఏం సాధిస్తామని లేసిపోతున్నారు చెప్పండి ఇండ్లలో నుంచి? మీకేమంతా మీ మమ్మీ నాన్నలు మిమ్మల్ని కని పెద్ద చేసి చదివిపించి మీకు మంచి బట్టలిచ్చి మీకు మంచి ఫుడ్ పెట్టి మంచి మంచివి అన్నీ చేసినప్పుడు మీకు పెళ్లి చేయాలని వాళ్ళకి తెలీదా? ఏ టైంలో ఏం చేయాలో తెలీదా? మీ పేరెంట్స్ పెళ్లి చేసేంత వరకు ఆగలేరా మీరు? ఎందుకు ఎందుకు మీకు అంత తుత్తరా చెప్పండి? కొంచెం ఆగండి అమ్మా, ఆగండి. సొసైటీని కొంచెం దృష్టిలో పెట్టుకోండి. ప్రకృతి వైపరీత్యం వికసించిందనుకో మనం ఎటూ కాకుండా పోతాం. ప్రకృతి కోపం తెప్పించుకున్నంత వరకే మనం మనుషులుగా ఉంటున్నాం. దయచేసి వికృతి చేష్టలు ఆపి కొంచెం మంచిగా మానవత్వంగా బతకడానికి నేర్చుకోండి. మంచిని ప్రోత్సహించండి, అంతేగాని చెడుని ఎప్పటికీ ప్రోత్సహించకండి. చేతనైతే నలుగురికి సహాయం చేయండి కానీ ఒక్కరికి కూడా హాని చేయకండి జీవితంలో. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ వల్ల నలుగురు బాగుపడకపోయినా పర్లేదు కానీ మీ వల్ల ఒక్కరు కూడా చెడు జరగకూడదు, మీ వల్ల ఒక్కరికి కూడా హాని జరగకూడదు. అది మైండ్లో పెట్టుకోండి. అంతేగాని ఇప్పుడు అది ఆలోచించట్లేదు. ఎవరైనా సావని, మనం బాగుపడ్డామా, పక్కన వాళ్ళు సంపైనా పర్లేదు, వాళ్ళ మీద వాళ్ళు చచ్చిపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ డబ్బులు వాళ్ళు ఆస్తులు అవన్నీ మనకు వచ్చేస్తాయని ఆలోచిస్తున్నారు. ఏం మెంటాలిటీ అండి? ఎక్కడి నుండి వస్తాయండి మీకు ఈ థాట్లు? ఇలా ఆలోచించే వాళ్ళకి ఎవరికి పుట్టుగతులు లేకుండా పోతాయి. గుర్తుపెట్టుకోండి. పేరెంట్స్ని మించిన దైవం లేదు, పేరెంట్స్ని మించిన ఆస్తి లేదు, పేరెంట్స్ని మించింది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. పేరెంట్సే అన్నీ. పేరెంట్స్ని బాధ పెట్టిన వాళ్ళు ఎప్పుడూ సుఖపడినట్టు చరిత్రలోనే లేదు. దయచేసి పేరెంట్స్ని అర్థం చేసుకుని వాళ్ళని గౌరవించి వాళ్ళని హ్యాపీగా చూసుకోండి. అప్పుడే మీరు హ్యాపీగా ఉంటారు లైఫ్లో. దయచేసి ఇంట్లో నుంచి పారిపోయే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకటికి 10 సార్లు ఆలోచించి దానివల్ల ఎటువంటి మీకు, మీ ఫ్యామిలీకి, మీ పేరెంట్స్కి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, రేపు పొద్దున మీకు పిల్లలు పుడితే వాళ్ళకి ఎటువంటి చెడ్డ పేరు వస్తుందనేది గుర్తుపెట్టుకొని ఆలోచించి ముందుకెళ్ళండి దయచేసి, ప్లీజ్. ఇందులో ఎవరిని ఉద్దేశపూర్వకంగా అనట్లేదు, ఎవరిని ఉద్దేశించి అనట్లేదు, అందరి మంచి కోసమే అంటున్నాను. దయచేసి అందరూ కూడా మన ఎథిక్స్, మన సంప్రదాయాలు, మనం ఎటు నుండి వచ్చామన్నది గుర్తుపెట్టుకొని ఆలోచించి మెలగండి. అందరితో ఆప్యాయతంగా ఉండండి. మీ లిమిట్స్ మర్చిపోకండి. మీరు ఏం చేస్తున్నారో, ఎక్కడి నుండి వచ్చారో గుర్తుపెట్టుకోండి. చదువుకునే సమయం చదువుకోండి, జాబ్ చేసే సమయంలో జాబ్ చేయండి. పేరెంట్స్కి ఎప్పుడు ఏం చేయాలన్నది వాళ్ళకి కరెక్ట్గా తెలుసు. వాళ్ళు ఎప్పుడూ కూడా తప్పుదోవ పట్టించరు, పట్టరు కూడా. మన బాగోగులే కోరుకుంటారు. కాబట్టి దయచేసి పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. పేరెంట్స్ని హ్యాపీగా ఉంచడానికి చూసుకోండి. మీకు అవి చేత కాలేదా వాళ్ళకి తలవంపులు వచ్చే పనులు మాత్రం దయచేసి చేయకండి.
దయచేసి, దయచేసి. అందుకే అసలు ఈ మధ్య ఆడపిల్లలంటేనే భయమేస్తుంది. మంచి ఒకరు, రెండు, ఇద్దరు, ఒక 10 మంది చేసే తప్పుడు వల్ల 100 మందిని బ్లేమ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇట్లాంటివి ఈ డ్రమ్ములు అనేసి, సూసైడ్లు అనేసి, ఫ్యాన్లు ఇవన్నీ ఒకరు ఇద్దరు చేయడం వల్ల అందరూ ఈ అబ్బాయిలు భయపడుతూ, ఇంతకుముందు అమ్మాయిలు భయపడే వాళ్ళు పెళ్ళంటే, కానీ ఇప్పుడు అబ్బాయిలు భయపడుతున్నారు పెళ్ళంటే. కారణం అమ్మాయిలు చేసే వికృత చేష్టలు అట్టున్నాయి. ఎప్పుడు కూడా ఒక్కరిది తప్పు ఉండదండి, ఇద్దరు కలిస్తేనే తప్పు ఉంటుంది. అది అబ్బాయిల విషయంలో అయినా కావచ్చు, అమ్మాయిల విషయంలోనైనా కావచ్చు. కాబట్టి దయచేసి తప్పును ఒప్పుకొని తప్పును సరి చేసుకునే చూడండి, కానీ మీరు చేసిన తప్పును ఇంకొకరి మీద రుద్దడానికి మాత్రం అస్సలు ప్రయత్నించకండి. దయచేసి తప్పులు చేయకోకుండా ఉండడానికి చూసుకోండి సాధ్యమైనంత వరకు. Please. Thank you. Thanks for supporting. Thank you.